చేస్తున్నావు?
వంకాయ, గుత్తి వంకాయ.
గుత్తి వంకాయ ఏం కావాలో చెప్పండి.
వంకాయ, టమాటా,
వంకాయ, టమాటా,
అల్లం వెల్లుల్లి పేస్టు,
అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి పాలు,
కొబ్బరి పాలు, పసుపు,
పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, ఉల్లిపాయ, కరివేపాకు,
ఉప్పు, కారం, ధనియాల పొడి, ఉల్లిపాయ, కరివేపాకు, వంకాయ.
బాండలు పెట్టి ఆయిల్ పోసి హీట్ చేసుకున్నావా? ఇప్పుడు పోపు గింజలు వేస్తున్నావా? పట్టా, లవంగం, యాలగ, పోపు గింజలు, ఉల్లిగడ్డ, కరివేపాకు, టమాటా, రుచికి సరిపడా ఉప్పు,
ఉప్పు, పసుపు,
పసుపు,
అల్లం వెల్లుల్లి పేస్టు
అల్లం వెల్లుల్లి, కారం వేసావు,
పొడి,
ధనియాల పొడి, కొబ్బరి పాల, ఓకే. వంకాయ వేస్తున్నావు. టైం పట్టుద్ది ఉడకాల, వాటర్ వేయాలి.
వాటర్ వేయాలి.
ఇప్పుడు కలబెట్టుకొని
మూత పెట్టాలి.
కూర రెడీ అవ్వచ్చింది. ఒక three minutes. Okay friends, curry ready అయిపోయింది. మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్, బెల్ టప్ టపా, లైక్, షేర్. ఓకేనా?
వంకాయ కొబ్బరి పాలు కర్రీ రెడీ.
అండి ఫ్రెండ్స్, చూద్దాం. సూపర్ ఉంది, చూస్తుంటేనే అమ్మాయి అమ్మాయిగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చింది కదా. Bye bye.
Bye.